అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్. ఈరోజు వ్లాగ్ చేస్తున్నాం, ఫ్యామిలీ బ్లాగ్ మొత్తం. ఈరోజు సండే కదా, సండేది ఈరోజు సాయంత్రం వస్తుంది వీడియో. అంటే సాయంత్రం అంటే మీరు సాయంత్రం చూస్తారు కాబట్టి పొద్దున్న తీస్తున్నాం వీడియో.
పైకి పోయింది బిస్కెట్.
సరే వచ్చిందా? చెర్రీ వచ్చిందా?
వచ్చింది. ఇది అక్కడ దూరం ఉంది, అక్కడ దూరం ఉంది కొంచెం.
ఇక్కడ వస్తుంది, అక్కడ పోతుంది.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తున్న వాళ్ళు చేస్తారు వాళ్ళు గోలు.
నీ తిను, నాకు వద్దు. మా మమ్మీకి నువ్వు తిని. ఏమే చిన్న పండు నన్ను ఒకటి శంకి తెచ్చుకున్నావా?
బిస్కెట్ ఇదా చెల్లెలకి.
సరే సరే.
బిస్కెట్ ప్యాకెట్ ఎక్కడ చెల్లెలకి? లోపల బయట రెండు రూమ్లు చాలా రెండు కడవలే.
అట్లా ఇది చేసుకుంటే మంచిగా ఉండదు, నానిపోతే షాయిగా మొత్తం. అదొకటి బిస్కెటా?
Coffee. Coffee.
ఈరోజు సండే కదా, ఈరోజు చిన్న వ్లాగ్ చేస్తున్నాం. ఇట్లానే ఇంట్లోనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం జరిగిందని చెప్పి వ్లాగ్ రూపంలో తీసి పెడుతున్నాం. ఇంకా ఇట్లుంటుంది ఇది. ఇది మా ఇల్లు. ఇది నువ్వేం చేస్తున్నామ్మా?
అల్లా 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 అల్లా.
ఏమన్నా పోతున్నా బోలవా? ఇగో ఇట్లుంటుంది. ఇట్లా ఇది మా ఇల్లు. ఇది ఇట్లుంటుంది. మా చిన్న కుటుంబం ఇది. ఇట్లా అంటే వాతావరణం ఎందుకు చల్లగా ఉందంటే ఇట్లా ఇది కదా, ఇది టౌన్ కదా, టౌన్ లోపల ఇంతే ఉంటాం, ఇట్లుంటుంది. ఇంకో పర్సన్ ఏమని అడిగిన అంటారు అంటే, ఈ మన దాంట్లో మీ వీడియోలలో వాయిస్ అనేది తక్కువ వస్తుంది అని చెప్పి పడుతున్నాడు. అంటే బేసిక్గా నా వాయిస్ అంతే అంతే ఉంటుంది. ఇంకా కొంచెం మంచిగా ఇది చేయడానికే ట్రై చేస్తా. మాట్లాడి మాట్లాడి వాయిస్ అనేది ఇదైపోతుంది. ఈ వ్లాగ్స్ దాంట్లో ఎట్లా వస్తుంది అని చెప్పి మీరు మళ్ళీ కామెంట్ చేయండి. ఇటువంటి విషయాలు చెప్తుంటే నాకు కూడా అర్థమవుతుంటుంది, వాయిస్ మంచిగా వస్తుందా, దీనికి ఏమవుతుందా అని చెప్పి మంచిగా అనిపిస్తుంది చెప్తుంటే. కొంతమంది చెప్పరు, అట్లా చెప్పకుండా ఇక చూస్తారు వెళ్ళిపోతారు. ఇట్లా ఫేస్ టు ఫేస్ ఇట్లా ఏదైనా విషయం ఏదైనా ఉంటే ఇట్లా వాయిస్ నచ్చలేదు, మీ వీడియో క్వాలిటీ నచ్చలేదు అని చెప్పి అంటే మేము దానికి ప్రయత్నిస్తాం ఇంక్రీజ్ చేయడానికే వీడియోకి క్వాలిటీ అయినా సరే సౌండ్ అయినా సరే. అట్లా ఈ నేను చెప్పినా కదా, మీ ఫస్ట్ వీడియోలు కూడా చేసిన ఈ ఇట్లా మాట్లాడితే ఇది ఏం తెలియని వాళ్ళు ఉట్టిగా భయపడుతున్నారు కదా, ఇప్పుడు కూడా భయపడుతున్నారు. కానీ ఏం చేస్తాం, తెలియని వాళ్ళ గురించి మనం ఏమంత ఏం ఎక్కువ పట్టించుకోము, ఓకేనా? ఇక మీ ఇదివరకు వీడియోలు చేసిన ఆ వీడియోలు పోయి చూడండి, మంచిగా ఉంటాయి ఆ వీడియోలు అన్నీ. ఈ టౌన్లల్లో ఈ వ్లాగ్స్ అంటే తీస్తే అంటారు అంటే ఏం మాట్లాడుకుంటున్నారు, ఎట్లా ఇది చేస్తున్నారు అని చెప్పి తెలియదు అంటే బాగా ఇదైపోతారు. అట్లా నేనేం చేసినా నాన్నకి ఎందుకు పడుతున్నావు ఇలా?
అట్లా ఎంత పీస్ఫుల్ ఉంటుంది చూడండి మాది. ఇది మా గల్లీ, ఇది మా బుడ్డోడు. ఇట్లా తెలియని ఉంటారు చూసినా, ఇది ఏం చేస్తున్నాడు ఏం ఉట్టిగా భయపడేస్తారు. అట్లా ఎంత పీస్ఫుల్ ఉంటుంది చూడు మా ఏరియా, ఇట్లుంటుంది ఇట్లా ఇది.
లోపలికి వచ్చింది పగలైనా.
ఇగో ఇట్లుంటుంది, ఎంత పీస్ఫుల్ ఉంటుంది మాది గల్లీ అనేది. అలా ఏం చెప్తా అంటే వేరే పక్కల కట్టల మీద కూర్చుంటారు కదా మనుషులు, వ్లాగ్స్ అంటే తెలియదు కదా వాళ్ళకు, యూట్యూబ్లో కూర్చొని నవ్వుతున్నారంట. అంటే ఈ స్టిక్కు, ఇది కెమెరా, ఇగో మైకు ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే వాళ్ళకి భయం పుడుతుంది. చూసింది ఏం చేస్తున్నాడు అంటే ఈ వ్లాగ్స్ అని చెప్పి మీకు తెలుసు, మాకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు. స్టడీ చేసిన వాళ్ళకు తెలుస్తుంది ఈ వ్లాగ్స్ గురించి, అంటే వ్లాగ్ చేస్తారు, ఈ దినచర్య ఇట్లా ఉంటుంది అని చెప్పి. ఇట్లా ఈ మన నాన్ ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉంటారు చూసినావా, ఎందుకంటే భయపడతారు వీళ్ళని చూసి. అందుకోసం మేము ఎక్కువ తీయం. మీకు ఇదివరకు వీడియోలు కూడా చెప్పిన, ఏం చెప్పిన అంటే ఇట్లా వీడియోలు తీస్తే ఇట్లా చూసి ఉట్టిగానే భయపడతారు అని చెప్పి దానికోసం ఒక సపరేట్ వీడియో చేసి పెట్టిన, దాంట్లో అన్ని విషయాలు చెప్పింటా చూడండి. ఇప్పుడు టైం లేదు, వేరే టాపిక్ దాని గురించి చెప్పాలి, ఇంకా టైం అవుతుంది. ఇప్పుడే ఎంత టైం అంటే ఇగో చూసింది కదా, 10 దాటిపోయింది. ఇప్పుడు వీడియో మేము ఇప్పుడు వీడియో మొత్తం స్క్రిప్ట్ రాసుకొని వీడియో రెడీ చేసి ఎడిటింగ్ చేసి పెట్టాలకి మళ్ళీ సాయంత్రం వస్తాయి వీడియోస్. ఇంకా దాంట్లో ఏ దాంట్లో అంటే వీడియోలు రెడీ చేసి ఎడిటింగ్ చేసి మళ్ళీ ప్రీమియం దాంట్లో పెట్టినాం, మీరు దాని కింద చూడొచ్చు, వేరే వీడియోలు కూడా చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మేము Amazon product affiliate account create చేసి దాంట్లో ప్రొడక్ట్స్ ఇచ్చినాం. మీకు నచ్చితే ఒకవేళ డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, క్లిక్ చేసి మీరు కొనుక్కోవచ్చు. మీకు అమెజాన్లో ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. మాకు నచ్చిన ప్రొడక్ట్స్, మీకు నచ్చిన ప్రొడక్ట్స్ మేము సజెషన్ తీసుకునే ఆ ప్రొడక్ట్స్ ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఏం హోమ్ కిచెన్స్ ఏమైతే అవసరం ఉంటాయో దానికి సంబంధించిన లింక్సే ప్రొడక్ట్ రూపంలో లింక్స్ ఇచ్చినాం, మీరు వెళ్ళి చెక్ చేసుకునవచ్చు. ఓకేనా? ఇక ఇంతవరకు అయితే ఇక టైం అవుతుంది. ఇక వీడియో ఎడిటింగ్ చేసి మళ్ళీ సాయంత్రం వస్తుంది. అంతవరకు మీరు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ప్రతి వీడియోకు లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏమవుతుందంటే మా వీడియోకు మేము ఇంత కష్టపడడానికి కొంచెం బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ఒక లైక్ కొడితే ముందరికి వెళ్ళిపోతూ ఉంటుంది వీడియో. ఒక 10 మందికి 20 మందికి అట్లా రీచ్ అనేది ఎక్కువ ఇదైతే ఉంటుంది. మేము చేసి దాన్ని యూట్యూబ్ అర్థం చేసుకొని ముందరకు పోయే దానికన్నా మీరు లైక్ కొట్టి దాన్ని మంచిగా ఉందని కామెంట్ గుడ్ అని చెప్పి మీరు కామెంట్ చేస్తే రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అనేది. ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా విలేజ్లలో ఇట్లా బ్లాగ్ ఇట్లా ఉంటుంది, ఫ్యామిలీ కంటెంట్ అని చెప్పి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అట్లా.
పోదాం.
మీరు మిగతా వీడియోలు అన్నీ చెక్ చేయండి. ఇంకా వీడియో మేము రెడీ చేసుకున్నాక మాకు ఇంకా కొంచెం వేరే వర్క్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ఉంటాం, బాయ్ మరి.